ఎట్లా వస్తుంది ప్రెషర్ చూడండి. మొత్తం 5 ఎకరాల సైట్ ఇది. వచ్చేసి 5 ఎకరాలు. ఇందులో ఒక బోర్ ఉంది. కంప్లీట్గా పొలమే, ప్యూర్ రెడ్ సాయిల్. కింద పెద్ద రిజర్వాయర్ ఉంటుంది, దానిపైన ఈ 5 ఎకరాలు ఉంటుంది. దీనికి ఒకటి రోడ్డుది కొంచెం ఏంటంటే రోడ్డు చేసుకోవాలి వర్క్. మనకు అట్లా వస్తుంది రోడ్డు, దాని పక్కన అంచున పక్కన వస్తుంది. ఎందుకంటే కొంచెం తక్కువలో ఉంది ఇది రేటు. అది మనం చేసుకుంటే కొంచెం తక్కువ మాట్లాడవచ్చు. వాళ్ళు చేసిస్తా అంటే ఇక మనకు మార్కెట్ ప్రకారం తీసుకోవాల్సి వస్తుంది. టెంపరీ అయితే ఇట్లా ఇట్లా వస్తుండ్రు, వేరే దానిలోకి వెళ్ళి వస్తుండ్రు. అంటే ఈ టెంపరీ రోడ్డు, మనకు ఆ ఒరిజినల్ రోడ్డు మాత్రం దాని పక్క నుంచి ఉంది అన్నట్టు, అది చేసుకోవాలి. దీనికి ఫుల్ పుష్కలమైన వాటర్ ఉన్నాయి, ఎందుకంటే రిజర్వాయర్ మీద బోర్, అది పెద్ద బోరు, 4 ఇంచెస్ తోటి వస్తుంది. ఇదంతా ఇదే హద్దు, కింద పొలం ఇదంతా చూడండి, మొత్తం పొలాలు ఇటు సైడు. ఊరు నుంచి జస్ట్ ఒక కిలోమీటర్న్నర దూరం ఉంటుంది ఇది. మనకు ఒక ఊరు నుంచి కిలోమీటర్ దూరం కార్ వస్తుంది, కానీ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రం బైక్ మీద వచ్చినాం. అది చేసుకోవాలి, వర్క్ చేసుకోవాలి. హాఫ్ కిలోమీటర్ మాత్రం వర్క్ చేసుకోవాలి. రోడ్ ఉంది, చేసుకోవాల్సి వస్తుంది. ఇదే హద్దు, మనం నడిచే హద్దు నుంచే ఇటు ఇదంతా అన్నట్టు. ఇదంతా 5 ఎకరాల పొలం కంప్లీట్గా. ఇంకా కావాలంటే కూడా చుట్టుపక్కల మొత్తం 10 ఎకరాలు దొరుకుతుంది ఇక్కడ. అంటే ఈ 5 ఎకరాలతో ఇంకో 5 ఎకరాలు దొరుకుతుంది, మొత్తం 10 ఎకరాలు అవుతుంది కావాలనుకుంటే. ఇదే బోర్డర్ ఈ నుంచి ఇదంతా ఇక మొత్తం పచ్చ పచ్చ కనబడేది మొత్తం ఇటు ఇటు మొత్తం 5 ఎకరాలు మొత్తం కంప్లీట్ పొలం ఉంది. కరెంట్ శాంక్షన్ ఉంది, బోర్ ఉంది. ఎందుకంటే రిజర్వాయర్ ఉంది కదా, కింద రిజర్వాయర్ ఉంది కాబట్టి మనకు వాటర్ చాలా ప్రెషర్ తోటి వస్తుంది. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదండి. ఈ హిల్స్ ఏరియాలో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగుంటుంది. అంటే హిల్స్ అంటే పెద్ద పెద్ద గుట్టలు కాదు, చిన్నవి. ఇక ఇట్లా ఇట్లా వస్తుంది చూడండి.
ఇట్లా వస్తుంది చూడండి బోరు. ఇదంతా 5 ఎకరాలు. మనకు మండల్ టౌన్ నుంచి ఒక 8 నుంచి 10 కిలోమీటర్ల లోపే వస్తుంది, 8 కిలోమీటర్లు వస్తుంది. జనగాం జిల్లా వచ్చేసి ఒక 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది, 20-23 కిలోమీటర్లు. హైదరాబాద్ 100 వస్తుంది. ఇది బోర్ అండి. ఎట్లా వస్తుంది ప్రెషర్ చూడండి. మొత్తం 5 ఎకరాల సైట్ ఇది.